Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts.
Please subscribe our channel.
ఈరోజు మీతో SummerSpecialDrink grape జ్యూస్ని షేర్ చేసుకోబోతున్నాను. ఈ సమ్మర్లో ఇలాంటి జ్యూసెస్ తీసుకోండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే గ్రేప్స్ చాలామంది పుల్లగా ఉంటాయని తినకుండా ఉంటారు కదండి, అలాంటి వారి కోసం ఇలాగా జ్యూసెస్ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఇష్టంగా తాగేస్తారు. చాలా సింపుల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఈ జ్యూస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అందుకోసం నేను గ్రీన్ గ్రేప్స్ తీసుకుంటున్నాను. నేను two fifty grams green grapes తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ గ్రేప్స్ పైన మనకు మామూలుగా జనరల్గా ఫ్రూట్స్ పైన పెస్టిసైడ్స్ అలాగా వేస్తూ ఉంటారు కదండి, చాలా రకాల కెమికల్స్ అయితే మందులు వేస్తూ ఉంటారు ఫ్రూట్స్ కోసం. సో అవంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోకి సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం చక్కగా ఈ గ్రేప్స్ అన్నిటిని ఆ సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. బాగా స్మాష్ చేస్తూ వాష్ చేసుకోండి, అప్పుడే మనకు ఆ ఫ్రూట్స్కి వేసిన మందులంతా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలాగ ఒక్కొక్క ఫ్రూట్ని బాగా వాష్ చేసుకోండి. ఇలాగా మొత్తం సాల్ట్ వాటర్లో వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్లో వాష్ చేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ అన్నా వాష్ చేయండి, చాలా క్లీన్గా వచ్చేస్తుంది డస్ట్ ఏమన్నా ఉంటే. అప్పుడు మన ఫ్రూట్స్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఏ ఫ్రూట్స్ అయినా ఇలాగ నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. చూసారా? ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను వాష్ చేసుకున్న గ్రేప్స్ని అందులోకి వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్టు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. తగినన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అంతే అండి, చక్కగా వితిన్ ఫైవ్ మినిట్స్లో మన GrapeJuice అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి ఇలాంటి జ్యూసెస్ చేసుకొని తీసుకోండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా బాగా హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, మనం ఫోర్స్గా బ్లెండ్ చేసినందుకు పైన నురగ వచ్చింది, అది కాసేపటికి వెళ్ళిపోతుంది. ఇలాగా మొత్తం జ్యూస్నంతా వడకట్టుకోండి. చక్కగా కలుపుతూ ఉంటే మనకు ఆ పైన పీల్స్ అంతా సపరేట్ అయిపోతాయి. చూసారు కదా, జ్యూస్ మొత్తం ఫిల్టర్ చేసుకున్నాను. ఇలాగా మొత్తం ఫిల్టర్ అయిపోతుంది పీల్స్ ఏమన్నా ఉంటే.
మన హెల్తీ GrapeJuice అనేది రెడీ అయిపోయింది. కూల్ కూల్గా మనం సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలాంటి సమ్మర్ డ్రింక్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఈ సమ్మర్ వేడి నుంచి హెల్తీగా ఉండండి. ఎలాంటి మిల్క్ అలాగా యాడ్ చేసుకోకుండా ఇలాగ ప్లెయిన్ జ్యూస్ చేసుకొని తాగండి. బాడీలోని హీట్ని చాలా ఈజీగా తగ్గించేస్తుంది ఈ GrapeJuice. నార్మల్గా కూడా గ్రేప్స్ తినడం అలవాటు చేసుకోండి. డ్రై గ్రేప్స్ అయినా పర్వాలేదు, ఇలాగ ఫ్రెష్ గ్రేప్స్ అయినా పర్లేదు. బాడీలోని వేడిని చాలా బాగా తగ్గిస్తాయి ఈ గ్రేప్స్ అనేది. అలాగా డైరెక్ట్గా గ్రేప్స్ తినని వాళ్ళకి ఇలాగా హెల్తీగా జ్యూసెస్ చేసి పెట్టండి. ఇందులోకి మీరు మిల్క్ కూడా వేసుకొని మిల్క్ షేక్స్లా కూడా తీసుకోవచ్చు. బట్ ఇలాగా ప్లెయిన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. చూసారు కదా మన హెల్తీ గ్రీన్ గ్రేప్స్ జ్యూస్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా Like చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ Like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.